ఇంతవరకు మనం హోమంలో వాడే ఆహుతులు, ఈ ఆహుతులుగా ఏ ఏ పదార్థాలు వాడాలి అనే విషయం మనం చూసాం. ఇప్పుడు హోమం చేయటానికి మనం కూర్చోబోతున్నాం. హోమం చేయటానికి కావాల్సిన వస్తువులు ఏమిటి అసలు? హోమం చేయటానికి మనం కూర్చున్నాము అంటే మనం వెంటనే హోమం చేసేయలేంగా. దానికి కావాల్సిన పదార్థాలు కొన్ని ఉంటాయి. ఆ వస్తువులన్నీ ఏమిటి? అవన్నీ దగ్గర ఉంటేనే మనం హోమం చేయగలుగుతాం. ఆ వస్తువులు ఏమిటి? ఇవి చాలా జాగ్రత్తగా చూడండి. మొట్టమొదటిగా కావలసినటువంటిది హోమకుండం. హోమం చేయాలంటే కావాల్సింది హోమకుండం. ఈ హోమకుండము మన గతంలో చెప్పుకున్నాం. 8 రకాలైనటువంటి హోమకుండాలు ఉన్నాయి అని గతంలో మనం చెప్పుకున్నాం. అయితే ఆ హోమకుండం యొక్క సైజు ఎంత ఉండాలి, దాని యొక్క లోతు ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా మనం చేసే హోమాన్ని బట్టి మనం నిర్ణయించుకోవాలి. అవి ఎవరు చెప్పరు, మనమే నిర్ణయం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ హోమగుండాన్ని బయట అంటే మార్కెట్లో ఇత్తడి, రాగి, ఇనుము రేకులతో తయారు చేసి అమ్ముతున్నారు హోమకుండాలు. ఇత్తడి రేకుతో తయారు చేసిన హోమకుండం, రాగి రేకుతో, ఇనప రేకుతో తయారు చేసిన హోమకుండాలు బయట పుష్కలంగా దొరుకుతున్నాయి. మీకు ఏ సైజు హోమకుండం కావాలి అంటే ఆ సైజు హోమకుండం మీరు తెచ్చుకోవచ్చు. లేదు మాకు పర్మనెంట్గా హోమకుండం కావాలండి అనుకుంటే ఇటుక రాళ్లతో మీరు సిమెంట్ పెట్టి ఇంట్లో కట్టించేసుకోవచ్చు. లేదు తాత్కాలికంగా హోమకుండం కావాలి అనుకున్నప్పటికీ ఇటుక రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి మీకు కావలసినటువంటి వైశాల్యంతో ఆ హోమకుండాన్ని మీరు తయారు చేసుకోవచ్చు. ఇవాళ రోజున మనకి ఇంకో ఫెసిలిటీ కూడా వచ్చింది. ఏమిటి అంటే, ఇదివరకు దాకా మనకి షామియానా కంపెనీ వాళ్ళు ఆ షామియానాలు నేల మీద వేసుకునేవంటి ఆ డర్రీలు ఇవే మనకి సప్లై చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఈ హోమకుండాలు కూడా అతికిస్తున్నారు.
మనం కనుక ఒకవేళ ఈ మోబుల్ హోమగుండం చేయించుకున్నట్లయితే, అంటే ఇనుముతో కానీ రాగి ఇత్తడి అలాంటివి చేయించుకుంటే అవి ఎవడో వాడు ఓ దొంగ వేధవ ఎత్తుకుపోయి ఈ షామియానా కంపెనీ వాళ్ళకి అమ్మేస్తున్నాడు. నేను చేయించుకున్నటువంటి ఒక హోమగుండం 3 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పు, పెద్ద హోమగుండం ఇనప రేకుతో తయారు చేయించుకున్నాను. దాన్ని నేను చూడకుండా ఎవరో పట్టుకెళ్ళిపోయారు, పోయింది. అప్పుడు నేను ఇంకా పర్మనెంట్గా నేల మీదే ఒక హోమగుండాన్ని కట్టేసుకున్నాను. కాబట్టి ఇట్లా మనకు కావలసినటువంటి సైజులో హోమగుండాన్ని మనం తయారు చేసుకోవచ్చు. అయితే కొంచెం పెద్దగా హోమగుండం అంటే పెద్ద పెద్ద హోమాలు చేయాలి అంటే కనీసం 4 అడుగులు పొడవు, 4 అడుగుల వెడల్పు కలిగినటువంటి హోమగుండం అనేది ఉండి తీరాలి. 4 4 హోమగుండం ఉండాలి. అది లోతు వచ్చి ఒక అడుగు, అడుగున్నర. నేల మీద కనుక అయినట్లయితే మీరు 2 అడుగులు 3 అడుగులు లోతు పెట్టుకోవచ్చు. కానీ మిద్దెల మీద కనుక మనం ఈ హోమం చేసేట్లయితే అంత లోతు పెట్టడానికి వీలుండదు. కాబట్టి అక్కడ లోతు తక్కువే ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర నేను మేడ మీదనే చేస్తాను హోమాలు, నా కింద చోట్లేదు. అందుకని ఆ మేడ మీదనే 4 4 సైజులో హోమగుండం ఉంటుంది. అయితే చిన్న చిన్న హోమాలు ఏమైనా చేయాలి అన్నట్లయితే మళ్ళీ దానికి విడిగా అడుగున్నర అడుగున్నర అంటే అడుగున్నర పొడవు, అడుగున్నర వెడల్పు ఉన్నటువంటి హోమగుండం ఇనపరేకుతో తయారు చేసి మళ్ళీ నేను విడిగా చేయించుకున్నాను. అదే కాకుండా నేను ఒక్కడనే కూర్చుని చేసుకోవాలంటే ఇంకా చిన్న హోమగుండం కూడా ఉంది. వృత్తాకారంలో ఉన్నటువంటి హోమగుండం ఒకటి తయారు చేసుకున్నాను. దాంట్లో నేను ఒక్కడనే హోమం చేసుకోవడానికి సరిపోతుంది. ఇట్లా మనకు కావలసినటువంటి హోమగుండం కావలసిన సైజులో. ఇప్పుడు ఇందాక చెప్పాను నేను 4 4 సైజులో నా దగ్గర హోమగుండం ఉంది, అందులో నేను చేస్తాను అని. దాంట్లో హోమం చేసేటప్పుడు దాని చుట్టూ 14 మంది కూర్చొని హోమం చేయవచ్చు. ఇప్పుడు మనం చేసే హోమాల్లో మామిడి పండ్లతో హోమం చేశాను గతంలో, చాలాసార్లు చేశాను. 1000 మామిడి పండ్లతో హోమం చేశాను. ఈ 1000 మామిడి పండ్లతోనూ హోమం చేస్తే ఈ ఉన్నటువంటి 4 4 సైజులో ఉన్న ఈ హోమగుండం పూర్తిగా నిండిపోయి దాని మీద ఇలా వచ్చేసినాయి. నేను కూడా భయపడ్డాను, ఇంత పూర్తిగా నిండిపోయింది, ఏం చేయాలి, ఎలా అవుతుంది అని. సరే, మధ్యాహ్నం 1 గంటకల్లా హోమం పూర్తి చేసి కిందికి వచ్చేసాను.
సాయంత్రం 4 గంటలకి పైకి వెళ్ళాను. అసలు ఎలా ఉందో ఏమిటో ఒకసారి చూద్దాము అని. అసలు ఏమీ లేదు. అందులో నేను హోమం చేశాను అని చెప్పడానికి అగ్ని తప్పించి ఇంకేం లేదు. అన్ని మామిడికాయలు హుతం అయిపోయినాయి. కాబట్టి ఈ హోమగుండం అనేది మనకు కావాల్సిన సైజులో మనం ఏర్పాటు చేసుకోవాలి.